ఇండియన్ రహదారి చరిత్రలో ముంబై కోస్టల్ రోడ్ అధికారులు ఒక అద్భుతమైన రికార్డు సృష్టించారు. దేశంలోనే మొట్టమొదటి మ్యూజికల్ రోడ్డును ముంబైలో ప్రారంభించి వాహనదారులకు సరికొత్త అనుభూతిని అందిస్తున్నారు. హంగేరియన్ టెక్నాలజీ సాయంతో నారిమన్ పాయింట్ నుండి వర్లి వైపు వెళ్లే రహదారిపై ప్రత్యేకమైన మ్యూజికల్ స్ట్రిప్పులను ఏర్పాటు చేశారు. దీనివల్ల ఈ రోడ్డుపై ప్రయాణించే వాహనదారులకు దాదాపు ఏడు వందల మీటర్ల మేర స్లమ్డాగ్ మిలియనీర్ చిత్రంలోని ప్రఖ్యాత జయహో పాట మ్యూజిక్ వినిపిస్తుంది. దేశభక్తి భావాన్ని పెంపొందించేందుకు ఈ పాటను ఎంపిక చేసినట్లు అధికారులు వెల్లడించారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి Devendra Fadnavis ఈ వినూత్న రహదారిని ప్రారంభించారు. బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ మ్యూజికల్ రోడ్డు ప్రాజెక్టు కోసం సుమారు ఆరు పాయింట్ రెండు ఒక్క కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ప్రపంచవ్యాప్తంగా హంగరీ, జపాన్, దక్షిణ కొరియా, యుఏఈ వంటి దేశాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న ఈ అరుదైన సాంకేతికత ఇప్పుడు భారత్కు కూడా రావడం విశేషం. వాహనాలు నిర్ణీత వేగంతో ఈ మ్యూజికల్ స్ట్రిప్స్పై వెళ్ళినప్పుడు టైర్ల ఘర్షణ వల్ల ఏర్పడే ప్రకంపనలు సంగీతంగా మారి ప్రయాణికులకు వినిపిస్తాయి. ఇది కేవలం వినోదం మాత్రమే కాకుండా డ్రైవర్లు నిర్ణీత వేగాన్ని పాటించేలా ప్రోత్సహించే ఒక భద్రతా ప్రమాణంగా కూడా పనిచేస్తుంది. మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ముంబై కోస్టల్ రోడ్ కారిడార్ను పద్నాలుగు వేల కోట్ల రూపాయల భారీ వ్యయంతో నిర్మించారు. దక్షిణ ముంబైలోని మెరైన్ లైన్స్ నుండి ఉత్తర శివారు దహిసర్ వరకు ప్రయాణ సమయాన్ని మరియు ట్రాఫిక్ రద్దీని తగ్గించడమే ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఒక భాగమైన మ్యూజికల్ రోడ్ ఇప్పుడు పర్యాటకులను, వాహనదారులను విశేషంగా ఆకర్షిస్తోంది. అత్యాధునిక ఇంజనీరింగ్ నైపుణ్యంతో నిర్మించిన ఈ రోడ్డు ముంబై నగరానికే మకుటాయమానంగా నిలవడమే కాకుండా దేశంలోనే అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక ప్రాంతంగా మారనుంది.